వింతల్లోకెల్లా వింత, ప్రపంచ వింత. వాస్తవంగా బీఆర్ఎస్ టైంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానన్నారు కేటీఆర్, కేసీఆర్ తన నియోజకవర్గంలో చేసుకొచ్చారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్ పెడితే కోటి మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. తీరా చూస్తే ఒక లక్ష కట్టారు అంతే. పదేళ్లలో కూడా ఆయన కట్టింది ఓ లక్ష, ఇంకో లక్షన్నర రెండు లక్షలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో అది చాలదు, మిగతా అది రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ వేసుకోవాలంటే వీళ్ళ దగ్గర డబ్బులు చాలలేదు. పైగా ఆ ఇంపాక్ట్ పడిపోయింది. దాని తర్వాతన ఓటమి పాలవడం, పక్కకి వెళ్ళిపోవడం నడిచిపోయింది. మేము ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు కట్టిచ్చిస్తాం, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, ఇదివరకు రాజీవ్ గృహకల్ప ఇల్లు కట్టించాం అన్నది రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్ట్. కాకపోతే ఆనాడు ఆయన కాంగ్రెస్లో లేరు, ఆనాడు ఆ ఇళ్ళని తప్పుపట్టినటువంటి వాడు. రాజశేఖర రెడ్డి టైంలో ప్రారంభించినటువంటిది ఇందిరమ్మ ఇళ్ళైనా రాజీవ్ గృహకల్ప ఇళ్ళైనా ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆపేసినాయి. రే రోశయ్య కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, కట్టనీలే. ఎందుకంటే వాళ్ళ అధిష్టానం.